అందరికీ నమస్కారం, నేను మీ శివ. అందరూ ఎలా ఉన్నారు? ప్రస్తుతానికి మనం వచ్చేసి రాజంపేటలో ఉన్నాము. ఇక్కడ నుంచి సిద్ధవటం బ్రిడ్జి కాడికి పోతున్నాము. అక్కడ వచ్చేసి ఈరోజు వినాయక చవితి బొమ్మలు వచ్చేసి బ్రిడ్జి మీద నుంచి నీళ్ళలో వేస్తానులా, నీళ్ళలో కలిపేది ఉన్నది. అదే ఇప్పుడు వచ్చేసి నిమజ్జనం ఉన్నది కదా వినాయక చవితిది, అందుకోసం అని చెప్పేసి అక్కడికి వెళ్తున్నాము. అక్కడ వచ్చేసి భారీగా క్రేన్లోంచి భారీగా తీసుకొని పోయి వేస్తున్నారంట. ఇంకా మనం వచ్చేసి ఇక్కడ నుంచి బయలుదేరేది ఉన్నది. ఇప్పుడే జస్ట్ ఇప్పుడు మూవ్ అవుతాం. మొత్తం రోడ్డు అంతా ఇట్లా ఉన్నది. ఇక్కడ వచ్చేసి ఇంకొక వినాయకుడిని ఎత్తేస్తున్నారు. ఈసారి అయితే ఆడోళ్ళు పిల్లోళ్ళు మొత్తం బయటకు వచ్చేసారు. స్ట్రైట్ పోతే కడప, రైట్ సైడ్ పోతే బద్వేలు. ప్రతి ఒక్క చోట పోలీసు వాళ్ళు గిలీసు వాళ్ళు అంతా ఫుల్ టైట్ సెక్యూరిటీ టైప్లో ఉన్నది. ఎక్కడ రచ్చలు జరగకూడదు అని చెప్పేసి ఆడపిల్లలు కూడా వచ్చున్నాయి. మామూలుగా అయితే మా చిన్నప్పుడు అయితే పిల్లలు మేము పోయేదానికే మా ఇంట్లో తంతా తిడతా ఉన్నారు. ఇప్పుడైతే ఆడోళ్ళు పిల్లలు కూడా పోతున్నారు. ఆడోళ్ళు ఎక్కువ ఉన్నారు మగవాళ్ళ కంటే. నిమజ్జనం చేసే కాడ ఆడోళ్ళు చేస్తున్నారు ఎక్కువ. సిద్ధవటం బ్రిడ్జి కాడ వచ్చేసి 5 నిమిషాలకు ఒక బొమ్మ పోతుంది. ఇప్పుడు చూడు ముందు పక్క డీజేలు పెట్టి వాయిస్తున్నారు. అంతా ఫుల్ ట్రాక్టర్లో చూడు మొత్తం అంతా ఆడోళ్ళు పిల్లోళ్ళు మొత్తం అంతా. ఈ బొమ్మ వచ్చేసి నిలువున పెట్టిన పట్టదని చెప్పేసి అడ్డంగా పెట్టించారు. దారి దారి సిద్ధవటం బ్రిడ్జి దగ్గరికి పోతుంది ఇది దారి దారి. ఇది రైట్ సైడ్ వచ్చేసి ఇదంతా పోలీస్ అకాడమీ. ఆడొచ్చేసి ట్రైన్తో లేపుతున్నారు బొమ్మలు, పెద్ద బొమ్మలు కదా అందుకోసం చెప్పేసి. ఈ పక్కన అయితే సిద్ధవటం పక్కన అయితే 5 నిమిషాలకు ఒక బొమ్మ పోతుంది. మొత్తం అంతా బిజీ బిజీగా ఉన్నది ఈ రోడ్డు కూడా.
ఎగురుతున్నారు చూడు వీళ్ళు ఆడవాళ్ళు. మొత్తం అంతా ఫుల్ బిజీగా ఉన్నాయి. మొత్తం రిజర్వేషన్ సీరియల్ ప్రకారం పోతున్నాయి బొమ్మలు. ఒకదాని తర్వాత ఒకటి. పోలీసు వాళ్ళు గీలీసు వాళ్ళు అంతా ఫుల్ టైట్ సెక్యూరిటీ టైప్లో ఉన్నది. మొత్తం బొమ్మలన్నీ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. పైనుంచి ఆడవాళ్ళని అయితే ఎంట్రీ చేయనిలా ఆర్మీ వాళ్ళు అరుస్తున్నారు. ఎందుకంటే ఫ్లో ఎక్కువ ఉండాలి వాటర్, అందుకోసం అని చెప్పేసి పడిపోతుంది అని చెప్పేసి. ఇది వాటర్ బ్రిడ్జ్. లేడీ పోలీస్ వాళ్ళు కూడా ఉన్నారు. అక్కడి నుంచి పోతుంది. అక్కడి నుంచి పోయి ఆ చిన్న బ్రిడ్జ్ ఉన్నది చూడు, అక్కడి నుంచి బేసేస్తారు. మొత్తం ఏరైతే ఇటు ఉన్నది ఫ్లో అయితే చూడు. అసలు ఇక్కడ నిలబెట్టిన కూడా నిలబెట్టకూడదు, ఉండను కూడా ఉండకూడదు. లాఠీలు తీసుకొని తుమ్మిడిస్తున్నారు అంటే ఫాస్ట్గా వేయాలంట. ఎస్ఐ సార్ వచ్చేసి బార్డర్ చేస్తున్నారు. పోలీస్ మటుకు ఫుల్ టైట్ సెక్యూరిటీ ఉండదు మొత్తం అంతా. అక్కడ ఒక్క సెకండ్ కూడా ఆపనేలా బండ్లు కూడా. వినాయకుడు నిమజ్జనం చేసేది వెళ్ళిపోయేది. నిమజ్జనం చేసేదానికి నాకు తెలిసి 10 నిమిషాలు ఏమో టైం ఇస్తున్నారు అంతే. ఎక్కువసేపు కొడితే ఆల్రెడీ కొన్ని వచ్చేసి ఆడ పేషెంట్ ఉన్నాయి చూడ, కనిపిస్తున్నాయి పూలు అవన్నీ. ఆల్రెడీ అవి పేషెంట్ బొమ్మలు ట్రైన్లతో కూడా వేస్తున్నారు, పైనుంచి కూడా వేస్తున్నారు. రైట్ సైడ్ ఇట్లా ఆనిచ్చేది, దాని తర్వాత వేసేస్తారు. పెద్ద బొమ్మలకైతే ఈ మాదిరిగా ట్రైన్ సాయంతో నిమజ్జనం చేస్తున్నారు. బొమ్మలన్నీ ఈ సెంటర్ పాయింట్లో వేసి వేస్తున్నారు మొత్తం అంతా సీరియల్లో పెట్టుకొని. మళ్ళీ వచ్చేసి అక్కడ ఏదైనా ఎమర్జెన్సీకి 108 కూడా పెట్టున్నారు. ఇక్కడ చెట్ల కింద కూర్చో ఉన్నారు చూడు పోలీసు వాళ్ళు. 108 ఎమర్జెన్సీగా ఏమన్నా అయితే చూస్తున్నాం. ఇది నర్సులు గిరుసులు అందరూ ఉన్నారు ఇక్కడనే. సార్ వచ్చేసి వేసేయమంటున్నాడు, వేసేస్తున్నాడు ఇప్పుడు.
ఇక్కడ వచ్చేసి పైన బొమ్మలన్నీ ఇక్కడనే బ్రిడ్జ్ పైన నుంచి బేసేస్తున్నారు. అందుకే మనం వచ్చేసినాం. వాళ్ళు బేసేసి రిటర్న్ వెళ్ళిపోతున్నారు. అసలు బొమ్మ బేసేస్తానే ఒక్క సెకండ్ కూడా కొద్దిగా కూడా ఉండేదానికి బండి తిప్పేసి సరసరా వచ్చేస్తున్నారు. మొత్తం రాజంపేట, నందలూరు అక్కడి నుంచి ఇక్కడికే వచ్చేస్తున్నాయి మొత్తం బొమ్మలన్నీ. మొత్తం ప్రతి ఒక్కటి. అంత టైం ఏం పెట్టలా ఎక్కువ. బ్రిడ్జ్ మీద ఫుల్ క్రౌడెడ్ ఉన్నది. బ్రిడ్జ్లోకి ఎంటర్ అయ్యేదానికి కూడా పోలీసు వాళ్ళు బండి నెంబర్లు అవి రాసుకొని పంపిస్తున్నారు ఒక్కొక్క బండిగా. ఇక్కడ ఎంట్రీ, ఇక్కడ బండ్లు క్లియర్ అవుతానే బొమ్మలు బేసేస్తానే మళ్ళీ మిగిలిన బండ్లు పంపించమని చెప్తున్నారు. అట్లా సిచ్యువేషన్ అయితే అది. ఈరోజుతో వీడియో ఎండ్ చేస్తున్నాను. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.